ఇది ఎవరు ఫస్ట్లో మీరు ప్రెగ్నెన్సీ రావడానికి ఏం తినాలి, ఏం తినకూడదు, భార్యాభర్తలు ఎలా ఉండాలి, అసలు ప్రెగ్నెన్సీ రాకుండా ఏం అడ్డుకుంటాయి అనేవన్నీ దీంట్లో రాశారు. అత్త గొప్ప, కోడలు గొప్ప, మొగుడు గొప్ప, పెళ్ళాం గొప్ప, ఇలాంటివన్నీ ఉన్నాయి. తర్వాత గర్భిణీ స్త్రీలు, తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చాక గర్భిణీ స్త్రీలు ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలాంటి ఆహారం తీసుకోవాలనేది దీంట్లో ఉంటుంది. వాళ్ళు ఏమి నార్మల్ డెలివరీకి ఏం టిప్స్ పాటించాలి, నార్మల్ డెలివరీ అవ్వాలంటే గర్భిణీ స్త్రీ ఏం చేయాలి, ఇలాంటివన్నీ దీంట్లో ఉంటాయి. మీరు గర్భిణీ వస్తే నా దగ్గరికి వస్తే ఈ బుక్ ఫ్రీగా ఇస్తాను. ఇది ఫ్రీగా ఇచ్చేసాను ఆల్రెడీ, ఇది ఫ్రీగా ఇస్తాను ప్రెగ్నెన్సీ వచ్చాక. అప్పటికి మీరు డెలివరీ అయిపోయాక కూడా వచ్చారనుకో నా దగ్గరికి, పిల్లల ఆహారము ఆరోగ్యము, చిన్న పిల్లలు పసిపిల్లలకి ఏమివ్వాలి, తర్వాత పెరిగాక ఏమివ్వాలి, 12 ఏళ్ళు వచ్చే వరకు వాళ్ళు ఎలాంటి ఆహారం ఏ ఏజ్లో ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఏ ఏ టీకాలు చేయించాలి, వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవడానికి వాళ్ళు ఎలాంటి ప్రమాదాల్లో పడుకోకుండా సైకలాజికల్గా ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి. గుడ్ సిటిజన్గా ఎదగడానికి, లోక రక్షకుల్లాగా పెరగడానికి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలనేది అన్నీ దీంట్లో ఈ బుక్లో ఉన్నాయి. ఈ బయట అమ్మబడవు. మీరు ఫస్ట్లో 500 రూపాయలు ఫీజు ఇచ్చిన వాళ్ళకి ఈ బుక్స్ మీకు టైంకి అనుగుణంగా సమయానుసారంగా వస్తాయి ఫ్రీగా, ఫ్రీ బుక్స్.